నమస్కారం అండి, నా పేరు సుజాత. నేను ఫస్ట్ బ్లాక్ 8th floor నాది. నా బ్లాక్ నెంబర్ వచ్చి 24, నా రూమ్ నెంబర్ వచ్చి. ఇప్పటికీ సంవత్సరంన్నర అయ్యింది మాకు పట్టాలు వచ్చి, ఇళ్ళకి ఇంకా పోలే. ప్రతి సమస్య అక్కడే ఉంది. మనం అందరం కలిసికట్టుగా, గవర్నమెంట్ మనకి ఎందుకు ఇచ్చింది? పేదవాళ్ళమనే కదా ఇచ్చింది. ఇప్పటి వరకు ఒక్క పని కూడా కాలే, అంతా సగం సగం పనే. ఇక్కడ ఇళ్ళ కిరాయిలు కట్టుకొని ఇళ్ళ పని చేసుకునేటోళ్ళం మనం. కాబట్టి ఎంక్వైరీ అయిన తర్వాతనే కదా మనకు పేదవాళ్ళమనే కదా మనకి ఇల్లులు ఇచ్చిండ్రు. అక్కడ ఒక్క పని కూడా కాలేదు, ఒక్క పని కూడా లేదు. చేసేదంతా సగం సగమే ఉన్నది, ఏ పని పూర్తిగా కాలేదు. ఎన్ని రోజులు ఇట్లుందాం? ప్రతి ఒక్కరు కదిలి రండి, ప్రతి ఒక్కరు, ప్రతి అన్న, చెల్లె, అక్క, తమ్ముడు అందరం కలిసి వెళ్దాం. వెళ్ళి గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేద్దాం. గవర్నమెంట్ నుంచి మనకు వచ్చిన పట్టాకి దానికి వాల్యూ ఉండాలి కాబట్టి మాకు ఇల్లు కావాలి సార్. ఆల్రెడీ సగం ఇల్లు డ్యామేజ్కి వచ్చేసింది. పెడితే మీటర్లు సరిగ్గా లేవాడ, కిటికీలు మొత్తం డ్యామేజ్ అయినాయి, అదేమంటారు, వాటర్ లేవు, లిఫ్ట్ లేవు. ఎన్ని రోజులు ఉండాలి సార్ మేము ఇట్లనే? ఇంకెన్ని రోజులు ఉండాలి మేము ఇట్లనే? సంవత్సరంన్నర అయిపోయి పట్టా వచ్చి చేతికి గుర్తొచ్చినప్పుడల్లా దాన్ని చూస్తాం, మురుస్తాం. ఎప్పుడు మేము పోయి ఉండేది?
కాదు, వచ్చిందని సంతోషపడాలనా లేకపోతే ఏడుచుకుంటా కూర్చోవాలన్నా అర్థమవుతలేదు.
దయచేసి ఏడ్చుకుంటాం సార్. దయచేసి చెప్తున్నాను, మా ఇల్లులు మాకు వచ్చినట్టే కదా.
అక్కడ 9th block 7th floor ఉన్నది, హౌస్ నెంబర్ 607. ఇన్ని రోజులు అవుతుంది, సంవత్సరంన్నర కానికి వస్తుంది. అసలు ఇంకా ఇస్తాం ఇస్తాం అన్న మాటనే మాట్లాడుతున్నారు. అక్కడ పోవాలన్నా కూడా చూడడానికి అలో చేయట్లేదు. 1 ఇయర్ పైన అవుతుంది. ఇక్కడ రెంట్లు కట్టుకొని చాలా ప్రాబ్లంలు ఇది అవుతున్నాం మేము అందరము. మీరు ఇంకా గవర్నమెంట్ ఇన్ని రోజులకెళ్ళి ఇచ్చినా కూడా మాకు ఏమి ఇది చేయకపోతే ఎట్లా చెప్పండి. ఈ బ్లాక్లు ఉన్న వాళ్ళు 1 నుంచి 14 బ్లాక్లు ఉన్న వాళ్ళు కూడా అందరూ కలిసి కట్టుకట్టుగా అందరం వచ్చి కరెంటు గురించి కానీ వాటర్ గురించి కానీ దేని గురించి కానీ అందరం కలిసి వెళ్తేనే కదా ఏదైనా ఒక సొల్యూషన్ దొరుకుతుంది. మేమంతకు మేము వేరే బ్లాక్ వాళ్ళ మేము మా కాడికి ఇది చేసుకుంటాము అది ఇది అని మాట్లాడితే ఎట్లా కుదురుతుందో చెప్పండి. ఇప్పుడు రెండు కుదిరితే చప్పట్లు వస్తాయా లేకపోతే ఒంటిగా ఉంటే చప్పట్లు వస్తాయా? మీరే ఆలోచించండి. ఇప్పుడు ఎందుకు ఇచ్చినట్లు డబుల్ బెడ్రూము ఇన్ని రోజులకెళ్ళి ఎదురు చూస్తూనే అవుతుంది. ఆ కాయిదా ఏమంటారు గోడలు పరేయించుతున్నాయి. ఆడ కరెంటు సౌకర్యం లేదు, వాటర్ సౌకర్యం లేదు. స్వచ్ఛ భారత్ అని ఒకటి పెట్టిండ్రు, అది పోయి క్లీన్ చేసుకొని ఇది చేసుకొని వచ్చినాం. కానీ ఏదైనా కిటికీలు సరిగా ఉన్నాయా, ఏం సరిగా ఉన్నాయో చెప్పండి. ఒకటి ఏం చేస్తున్నారు గవర్నమెంట్? బీద వాళ్ళకి ఇయ్యనికే ఉత్త నామకవాసి పట్టాలు ఇచ్చి మీరు ఉత్త చూపించి వీళ్ళని అందరినీ పిచ్చోళ్ళని చేసి ఇట్లా చేస్తున్నారు ఎట్లా? ఇప్పుడు ప్రజలు ఎన్నుకున్నది ఎందుకు వీళ్ళని ఇస్తారనే కదా. ఇంత ప్రాబ్లాలు క్రియేట్ చేస్తే అసలు పైసలు తిననికే లేకున్నా కూడా కిరాయి కట్టాల్సి వస్తుంది. కొంతమందికి తిని తినకుండా ఒక పూట తిని 4 పూట పస్తులు ఉండి కిరాయిలు కట్టి ఉంటున్నాము. అట్లాంటి కదా మీరు ఇచ్చింది రెండు కిరాయి ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు ఇచ్చి కూడా మీరు ఇంతవరకు ఇంకా అలో చేయకపోతే ఎట్లా?
ఎంతమంది ప్రాబ్లం కేర్ చేస్తున్నారు దీని గురించి? మళ్ళీ ఇంకొకరు ఫోన్లు చేసి మా బ్లాక్ ఇట్లా, మీ బ్లాక్ ఇట్లా, దీనికి ఇంత అమౌంట్ అవుతుంది, దానికి అంత, ఆ పైసల గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? గవర్నమెంట్ ఇచ్చింది బీద వాళ్ళకు ఫ్రీగా. ఫ్రీగా ఇచ్చినప్పుడు మీరు పైసల గురించి అన్ని ఫోన్లు ఎందుకు చేస్తారు చెప్పండి ఒక మాట. ఇప్పుడు 1 నుంచి 9వ బ్లాక్ 14వ బ్లాక్ వరకు కదులుతేనే కదా ఏదైనా పని అవుతుంది. లేదు నేను ఒక్కదాన్నే చూసుకుంటా అంటే ఆడ పనులు కావు. ఒకరికొకరు ఇద్దరు ఇద్దరు పోతే ఆడ గవర్నమెంట్ పనులు అస్సలు కావు.
अस्सलाम वालेकुम, मेरा नाम नफीस सुल्ताना है। मैं थर्ड ब्लॉक की हूँ, muraharipally. मेरा फ्लोर नंबर 6 है। और वहाँ पर हमारे को गवर्नमेंट हमारे को घरां दिए, दे के भी हमारे को 1.5 साल हो गया, लेकिन हमारे को वहाँ पे जाने की कोई भी फैसिलिटीज़ नहीं है वहाँ पे। और वहाँ गए तो वॉचमैन हटा दे रहे, हकाल दे रहे। और वहाँ पे अंदर देखे तो वायरा नहीं है, लिफ्ट नहीं है और ना तो पानी की सहूलत है। तो फिर अब हम लोग कैसा, हर जगह दे दिए। रविंद्र रेड्डी सर, आप हम लोगों के ऊपर थोड़ा रहम करिए और थोड़ा ये करिए कि हमारे को जल्द से जल्द हम लोग घरों में गए जैसा, और हमारे को पानी का, करंट का और जो भी हमारे काम है, हमारे कहने वहाँ पे वायरा निकाल दिए। और क्या बोलते सो शीशे नहीं है, ऐनका नहीं है हमारे खिड़कियों को, थोड़ों को तो दरवाज़ों को खटके नहीं है। वहाँ पे बहुत प्रॉब्लम है हमारे, वो प्रॉब्लम सॉल्व करिए। और आपकी मेहरबानी होती रविंद्र रेड्डी सर, अगर आप थोड़ा आपके लोगों को भेजकर हमारी ये प्रॉब्लम सॉल्व करें तो हम हर महीना किराया दे रहे हैं। हाँ, हमारे को बहुत परेशानी हो रही है। आप लोग घर दिए, हम इतना खुशी हुए, इतना खुशी हुए, लेकिन आज हमारे को घर दे के भी 1.5 साल हो रहा, 1.5 साल हो रहा, लेकिन हम उसमें जा नहीं सक रहे,
बोले भी नहीं सक रहे हमारे घर मिला
हम बोल भी नहीं सक रहे। और हम वहाँ पे, हाँ, और क्या बोले तो वहाँ हम अगर वहाँ पे हम लोग गए तो वहाँ पे सफाइयत रहती हर चीज़, और दीवारें क्रैक हो जा रहे, हर चीज़ ये हो जा रहा। सर ज़रा आप मेहरबानी फरमा कर हमारे ऊपर रहम करिए और हमारे को जल्द से जल्द घर में जाने।
9th block हमारा पूरा फर्स्ट से लेके 14th block है हमारा। हमारे घर के पट्टे दे के 1.5 साल हो गया, हम किराया नहीं बन सक रहे। मैं मुशीराबाद में रहती, मेरा घर का किराया 9,000 है, हर महीना हम बनते जाना, हम बहुत मुश्किल में है। हाँ, हम जहाँ मीटिंग रखे वहाँ अटेंड हो रही है, करते वो करते बोल रहे। पोंगुलेटी सर भी बोले हम लोगों को मीटिंग में, हम जितना हो सका उतना जल्दी करते बोल के। पोंगुलेटी सर भी नहीं कर रहे कुछ भी। अगर फिर घर के पट्टे लेके क्या करना हम लोग। हाँ, घर है सो वाले मकानदार रुक रहे नहीं, टाइम पे किराया देना बोल रहे, पर पानी नहीं है, पूरा जंगल है। हाँ, खाली स्वच्छ भारत के लिए बुलाए, घर गए, साफ़ करे, आ गए, जैसा बोले वैसा पूरा पेंडिंग वर्क है वहाँ पर। जितना हो सके उतना जल्दी करिए, आपकी बहुत बहुत मेहरबानी होती।
నా పేరు యాదమ్మ, muraharipally డబుల్ బెడ్రూమ్, 14వ బ్లాక్, థర్డ్ బ్లాక్.
థర్డ్ ఫ్లోర్ ఇప్పుడు అక్కడ గోడలు మొత్తము పగుళ్ళు, ఇంకా అవి ఇచ్చిన పుణ్యం ఏముంది?
అసలు వరకు అక్కడ ఏం జరుగుతుందంటే వాటర్ డిపార్ట్మెంట్కి వెళ్తే వాటర్ పర్మిషన్ రాలేదు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అని చెప్తున్నారు. వాటర్ వాళ్ళకు మేము ఆఫీసర్ని కలిసాము. మీరు కూడా అందరూ ఫస్ట్ నుంచి 14 బ్లాక్స్ వాళ్ళు అందరూ కలిసి వస్తే వాటర్ డిపార్ట్మెంట్ని ఫెషర్ చేస్తే గవర్నమెంట్ వాళ్ళు వర్క్ తొందరగా అవుతుంది. సెకండ్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్స్ అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్తే కూడా మీటర్స్ ఫిట్ అయ్యాయి, కానీ దాని కరెంట్ సప్లై కాలేదు. అక్కడ కూడా ఒకరోజు వెళ్ళి వాళ్ళకు కూడా ఫెషర్ చేస్తే తొందరగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ ఇంకోటి, మనం తొందరగా వేరే గ్రూప్స్ వాళ్ళు అని వేరే వాళ్ళు ఎవరు ఇతరులు కానీ ప్రతి పట్టదారు అక్కడికి పని గురించి తిరుగుతున్నారు. వేరే పట్టవాళ్ళు ఏం చేస్తున్నారంటే 200 రూపీస్ 300 రూపీస్ వాటర్ మీటర్ గురించి అడుగుతున్నారు. గవర్నమెంట్కి మేము వెళ్ళి అడిగాము, ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వకూడదు అని చెప్పారు, వాళ్ళు క్లారిటీగా చెప్పేశారు. సెకండ్, మెయింటెనెన్స్ గురించి 1000 రూపీస్ ఇవ్వాలి, 2000 రూపీస్ ఇవ్వాలి అంటున్నారు. అది అక్కడికి మనం వెళ్ళిన తర్వాత బ్లాక్లో సరిగా మనం చూసుకోవాలి, కానీ ఏ ఇతర మాటలు ఎవరిని ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వకూడదు. అందరికీ చెప్తున్నాం, మరీ మరీ చెప్తున్నాం, ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వకూడదు. ఏదైనా ఉంటే ఫస్ట్ నుంచి 14 బ్లాక్స్ వారు అందరూ కలిసి గవర్నమెంట్కు ఫెసర్ చేసి తొందరగా అక్కడికి వెళ్ళి.
నా పేరు Shivashankar, Shamirpet Muraharipally 2BHK double bedroom. నాది 8వ block, first floor, 119 flat number. మాకు అక్కడ దాదాపు 2500 కుటుంబాలు పట్టాలు పొందిన వాళ్ళే ఉన్నారు. మాకు వచ్చి ఇప్పుడు దాదాపు 18 నెలలు కావస్తుంది. నేను గత 9 నెలల నుంచి ప్రతి ఒక్క ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాను, అధికారులను కలవడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా అధికారులు మాకు ఏదో ఒకటి చెప్పి పంపించడమే జరుగుతుంది, కానీ అక్కడ పనులు అసలు ఏం పనులు మొదలు కావడం లేదు. పొంగులేటి శ్రీనివాస్ సార్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి లెటర్ ఇవ్వడం జరిగింది, మేజర్ దగ్గరికి వెళ్ళి చెప్పడం జరిగింది, జిహెచ్ఎం ఆఫీస్కి వెళ్ళడం జరిగింది, సీఎం ఆఫీస్ కలెక్టర్ మేడం దగ్గరికి వెళ్ళి లెటర్ ఇవ్వడం జరిగింది. ఇట్లా ఈ 9 నెలల నుంచి తిరుగుతూనే ఉన్నాను. అక్కడ కేవలం మీటర్లు పంపించడమే అయ్యింది. అది ఇంకా వర్క్ 3 నెలలు ఇంకా కంప్లీట్ కాలేదు. ఎక్కడి పనులు అక్కడనే ఆగినట్టుగానే ఉంది. అక్కడ వర్కర్స్ మాత్రం ఇద్దరు మాత్రమే కనబడుతున్నారు. ఎందుకు అలాగా ఇంత నిర్లక్ష్యం ఎందుకు చేస్తున్నారో నాకు తెలియడం లేదు. ఇంకా ఎన్ని ఆఫీస్ చుట్టూ తిరగాలి, మేము ఎప్పుడు ఇండ్లకి వెళ్ళాలి, మా సమస్యలు ఎప్పుడు తీరుతాయి?
గవర్నమెంట్ మాకు అన్ని విధాలా గరీబోళ్ళని ఇల్లు ఇచ్చింది.
మళ్ళా గవర్నమెంట్ ఏమో బడ్జెట్ రిలీజ్ చేసినాము, మీ ఇండ్లకి వెళ్తారు అని చెప్తున్నారు. మళ్ళీ మా అందరూ వెళ్ళిర్రు, మా muraharipally ఒకటే ఆగింది. దానికి రీజన్ ఏంటి? వాటర్ లేదు, కరెంటు చాలు కాలేదు, క్రాకు, ప్యాచ్ వర్కులు అన్నీ ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ మేము ఫోటోలు తీయడం, ప్రతి ఆఫీస్ చుట్టూ వెళ్ళి ఇవ్వడం జరిగింది.
దయచేసి మేము పేదవాళ్ళం, కొద్దిగా మీరు మనసు పెట్టి మమ్మల్ని త్వరగా ఇంట్లో పంపించాలని కోరుకుంటున్నాను. కొద్దిగా పేదవాళ్ళని ఆడుకోకండి, మాకు ఏడిపించకండి. కేవలం పట్టా తీసుకొని మురవడం తప్ప మా ఇంట్లోకి మేము పోలేని పరిస్థితిలో ఉన్నాం. చూసుకుంటూ ఏడవాలా నవ్వాలా అని మాకు ఎక్కడ అయోమయాన్ని ఉన్నాం. దయచేసి మీరు మనసు పెట్టి మాకు ఈ పనులు త్వరగా చేసి మా ఇండ్లలో.
కావస్తుంది. ప్రస్తుతానికి తిరగంగా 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 సబ్స్టేషన్ ఒకటైంది, మీటర్లు ఫిట్టింగ్ అన్నారు, ఇంకా హౌస్ వైరింగ్ ఫిట్టింగ్ ఇంతవరకు కానేలేదు. ఇక అవుతుంది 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 చేస్తున్నాం చేస్తున్నాం అంటున్నారు. సంవత్సర కాలంగా తిరుగుతున్నా కూడా అధికారులు మొత్తం కలిసినా కూడా ఇంతవరకు వాళ్ళ స్పందన లేదు. చేస్తున్నాం అంటున్నారు, ఇంతవరకు నీళ్ళ కనెక్షన్ లేదు. వేరే సిటీలో వేరే దగ్గర ఎక్కడెక్కడ ఉన్నా కూడా అందరికీ హ్యాండ్ ఓవర్ కూడా చేసినారు ఇండ్లు, కానీ ఇంకా మాకు ఈ muraharipally గురించి మాత్రం ఎవరికి హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఇంకా మీటర్ల వైరింగ్ ఫిట్టింగ్ కూడా కాలేదు. ఇంకా వైరింగ్లు ఇంకా చేస్తున్నాం చేస్తున్నాం అంటున్నారు, త్వరలో అవుతుంది అంటున్నారు. ఏ పని చూసినా నత్తనడకన సాగుతుంది. మీటర్ల వైర్లు కటింగ్ అంటారు, దొంగతనాలు అంటున్నారు, ఏవో చెప్తున్నారు తప్ప ఈ అధికారులు స్పందించకపోవడమా లేకపోతే గవర్నమెంట్ స్పందించకపోవడమా తెలుస్తలేదు. సంవత్సరం ఇచ్చి కూడా ఏమంటారు సూచి మురు పట్టుకుని అనే చందంగా మా బతుకులు అయిపోయినాయి. పట్ట వచ్చిందన్న సంతోషం అనుకోవాలన్నా లేకపోతే ఇండ్లలో పోతే తృప్తి అనుకోవాలన్నా అర్థమవుతలేదు. ఎక్కడ అధికారి దగ్గర పోయినా కూడా ఇవి వస్తాయి, నీళ్ళు వస్తాయి, మార్చులు వస్తాయి, డిసెంబర్లు వస్తాయి, ఇవే చెప్తున్నారు. అన్ని మాటలు మాటలు మాట్లాడుతున్నారు కానీ అక్కడ పని మాత్రం లేదు, కదలిక లేదు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అంటున్నారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ కావాలి, R&B permission కావాలంటున్నారు. అది మేము తీసుకురావాలన్నా లేకపోతే గవర్నమెంట్ వాళ్ళు నిర్ణయించి వాళ్ళు ఇచ్చిన వాళ్ళు గరీబుల కోసమే ఇచ్చారు ఇండ్లు. ఆ గరీబులనే ఇంత బాధలు ఎందుకు పెడుతున్నారు? సంవత్సరం దాటినా కూడా ఇంతవరకు వాళ్ళ స్పందన అనేది కనిపిస్తలేదు. ఏ అధికారి దగ్గరికి వెళ్ళినా కూడా ఒకటే బాధ, మేము చేస్తున్నామండి, మేము ప్రయత్నం మేము చేస్తున్నాం. అలా ప్రయత్నం ఏముంది, బడ్జెట్ లేదా? గవర్నమెంట్తో పోరాడాలి. మన గరీబులకు ఇచ్చినప్పుడు గవర్నమెంట్ గరీబులకు అన్ని విధాల సకల సౌకర్యాలు కల్పించాలి కదా. అక్కడ ఎటువంటి సౌకర్యాలు స్పందించి అధికారులు మొత్తం ఆ నీటి గురించి ఇమ్మీడియట్లీ నీటి గురించి చొరవ తీసుకొని యాక్షన్ తీసుకొని తొందరగా మీరు తలుచుకుంటే, గవర్నమెంట్ తలుచుకుంటే వారం లోపల మొత్తం కనెక్షన్ వస్తుంది. ఆ విధంగా ప్రయత్నం చేసి మీటర్లు కూడా ఎవరి మీటర్లు వాళ్ళకు ఇమ్మీడియట్లీ ఆ లీస్ట్ కూడా రాయలేదు. ఇంకా మీటర్లు ఇంకా ఇళ్ళకు వైరింగ్ ఫిట్టింగ్ కాలేదు, వైర్ కనెక్షన్ ఇవ్వలేదు, మీటర్ నెంబర్ రాయలేదు, లిఫ్ట్లు ఆన్ కాలేదు. ఇవన్నీ తొందరగా వీలైన తొందరగా స్పందన చేసి గవర్నమెంట్ స్పందించి ఇమ్మీడియట్లీ మాకు హ్యాండ్ ఓవర్ చేయగలరని మేము ఆశిస్తున్నాం.